స్తోత్రం అండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దెయ్యాలు విలవిలలాడెను. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దెయ్యాలు విలవిలలాడెను. తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, నీటిపై టీవీగా నడిచిన వాడతడు.
తన మాటతో ప్రకృతినే
శాసించిన వాడు, నీటిపై టీవీగా నడిచిన వాడతడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో?
తన సాటైనా
దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. దేవుని స్తోత్రం అండి.
Two minutes.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హౌస్ హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రజలందరికీ కూడా శుభములు సమాధానము కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మాటలు ప్రకటించడానికి మీ మధ్యకు వచ్చామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి సర్వ మానవాళి కోసం ఆయన చేసిన త్యాగము, ఆయన చూపిన ప్రేమ, ఆయన చూపిన దయ, ఆయన చూపిన కరుణ, మీరందరూ కూడా ఆయన పట్ల ప్రేమ కలిగి ఉండాలని, ఆయన మనందరి కోసము చేసిన త్యాగము మీరందరూ తెలుసుకోవాలని మేమందరము కూడా మీ మధ్యకు వచ్చి ఆయన గురించిన మాటలు ప్రకటిస్తూ ఉన్నామండి. దయచేసి ఈ మైక్ యంత్రం ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో వారందరూ కూడా ఈ మాటలు ఆలోచన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాము. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉందండి, కనికరము గలవారు ధన్యులు అని. కనికరము గలవారు ధన్యులు అంటే బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే కనుక కనికరము అనే విషయం కనుక మనం ఆలోచన చేస్తే ఈ లోకంలో ఒక మనిషిని బట్టి ఒక మనిషి ఏ విధంగా ప్రేమిస్తూ ఉంటాము, ఏ విధంగా ద్వేషిస్తూ ఉంటాము, ఏ విధంగా స్నేహం చేస్తూ ఉంటాము అన్నది మనం ఆలోచన చేస్తే ఒకరి పట్ల ఒకరికి సంబంధము కలిగి ఉన్నప్పటికీ కూడా సరి అయిన సంబంధము అంటే మనుషులుగా ఏమనుకుంటామంటే నా సహోదరండి, మా అక్కండి, మా అన్నయ్య అండి, లేకపోతే మా అమ్మండి, మా నాన్నండి అని చెప్పి మనము ఎన్నో బంధాలు కలుపుకుంటూ ఉంటాం. కానీ నిజమైన బంధము మనస్ఫూర్తిగా వారిని మనం ప్రేమించగలుగుతున్నామా, ప్రేమ కలిగి ఉంటామా, వారితో మనం స్నేహం చేయగలుగుతూ ఉంటామా, మన బంధము అనుబంధము సావిగా సాఫీగా జరుగుతూ ఉందా అన్నది మనం గమనించుకోము. ఎందుకంటే కనుక ఈనాడు లోకంలో చూసుకుంటే కనుక ఎన్నో పరిస్థితులండి, ఎన్నో ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. అంటే అన్నీ బాగుంటే బాగానే మనవాడు అంటారు, బాగోపోతే కనుక మనవాడిని కూడా ఏం చేస్తారండి, బయటవాడిగా భావిస్తారు. అంటే ఎంతమంది కనికరం చూపిస్తున్నారు? ఇది ఒక కుటుంబంలో సమస్య వస్తే, ఒక వ్యక్తికి సమస్య వస్తే వస్తే కనుక ఆ వ్యక్తిని ఎంతమంది ప్రేమించగలుగుతారు, ఎటువంటి స్వార్థము లేకుండా ఎంతమంది సహాయం చేయగలుగుతారు? ఇప్పుడు కనికరం అంటే ఏంటంటే ఒక వ్యక్తి దైనందిన స్థితిలో ఉన్నప్పుడు, తను ఒక కఠినమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒక ఆపద కలిగినప్పుడు ఆ వ్యక్తిని మనం కనికరించగలగాలి. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారు ఆయన మూడున్నర సంవత్సరాల ప్రయాణంలో కనుక మనం చూసుకుంటే అనేక ప్రాంతాలు ఆయన వెళ్తారండి, అనేక ప్రదేశాలకి వెళ్తారు. వెళ్ళినప్పుడు అనేక మంది వ్యక్తులు ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటూ ఉంటారండి. ఎంతో మంది, లెక్కలేనంత మంది ఆయన మాటలు వింటుంటారు. అయితే అనేక మంది వింటున్నప్పుడు ఆయన అనేక మంది మీద కనికరపడినట్లుగా మనం చూస్తాము. అలాగే ఆయన ఎలా అయితే కరుణించాడో, కనికరము చూపించాడో, మనందరము కూడా కనికరము చూపించాలి అని చెప్పి ఆయన మనకి కనికరము గలవారు ధన్యులు అనే మాటను పలుకుతున్నాడు. అంటే ఎవరైతే కనికరము చూపిస్తామో వాళ్ళు ధన్యులుగా ఉంటాము. అంటే మనం ఈ లోకంలో ఎంత సంపాదించినా మంచి పేరు సంపాదించుకోవాలి. ఒక చదువుకునే ఒక వ్యక్తి ఏమనుకుంటాడంటే మంచి ఉద్యోగం సంపాదిస్తే అందరూ ఏమనుకుంటారు, గుడ్ అంటారు నన్ను, అంటే ఇతను బాగా చదువుతున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి నేను మంచివాడిగా ఉంటాను అని అతను అనిపించుకోవాలని అనుకుంటాడు. ఒక వ్యక్తి చదువుకోలేదనుకోండి, సరిగా చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగం సంపాదించలేదనుకోండి, వీడు బ్యాడ్ లక్ రా, వీడికి ఉద్యోగం రాలేదు, వీడు దురదృష్టవంతుడురా అంటారు. అందరూ ఏమనుకుంటారంటే అదృష్టవంతుడిగా ఉండాలని కోరుకుంటారు, అంటే మంచిగా ఉండాలని కోరుకుంటారు. కొంతమంది ఏ మంచిగా ఉండాలనుకున్నా కానీ కాలం కలిసి రాక కొన్ని పరిస్థితులు ఏమవుతాయంటే వాళ్ళ జీవితంలో అనుకోని సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే కనికరము మనం చూపించాలి అంటే ఎలా చూపించాలి, ఎవరి మీద చూపించాలి కనికరం అని చూసుకుంటే కనుక పుట్టి గుడ్డివాడు ఉంటాడండి. యేసుప్రభు పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు పుట్టి గుడ్డివాడు ఏం చేస్తాడంటే యేసుప్రభు దగ్గరకు వచ్చి యేసుప్రభు ఆ మార్గంలో వెళ్తున్నాడని తెలుసుకుని, దావీదు కుమారుడా నన్ను కరుణించవా అని ఆయన కనిపించపోయినప్పటికీ ఆయన చెవుల్లో వినిపించిన మాటలు బట్టి దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేసినప్పుడు యేసుప్రభు వారు ఆ స్వరం విని ఆ వ్యక్తిని కనికరించినట్లుగా మనం చూస్తాం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో పది మంది కుష్ఠరోగులు కూడా ఉంటారండి. ఆనాడు కుష్ఠరోగులు మనం చూసుకుంటే వెలివేసేవారు, లోకానికి బయట వాళ్ళు ఉండేవారంటే లో ఊరికి బయట ఉండాలి, పొలిమేర బయట వాళ్ళు ఉండాలన్నమాట. ఊరిలోకి రావడానికి కానీ ఊరిలో ఉన్న వారితో మాట్లాడడం కానీ ఎటువంటి అవకాశం వారికి ఉండేది కాదండి. కుష్ఠరోగులు చెప్పాలంటే ఇంకా వెలివేసేవారు. అలాంటి పరిస్థితుల్లో పది మంది కుష్ఠరోగులు అక్కడ దూరాన్ని నిల్చుండి చూస్తున్నారు. యేసుప్రభు వారు ఆ మార్గం గుండా వెళ్తున్నారు. దూరం నుంచి వాళ్ళు ఏమంటున్నారంటే, యేసుప్రభు మమ్మల్ని కరుణించవా, మమ్మల్ని కనికరించవా అని కేకలు వేస్తుంటే యేసుప్రభు వారితో చెప్తున్న మాట, మీరు శుద్ధులయ్యారు, మీరు వెళ్ళి మిమ్మల్ని మీరు కనపరుచుకోండి అని యేసుప్రభు వాళ్ళతో మాట్లాడతాడు. అంటే ఎప్పుడైతే వాళ్ళు నోరు తెరిచి మమ్మల్ని కరుణించవా కనికరించవా అన్న వెంటనే యేసుప్రభు వారు వారిని కరుణించినట్లుగా మనం చూస్తాము. అయితే ఆ పది మంది కుష్ఠరోగులు బాగుపడతారు. అప్పటి వరకు ఎన్నో వైద్యం చేయించుకుని ఉంటారు, ఎన్నో ఎంతో సహాయం కోసం ఎదురు చూసుంటారు, కానీ వాళ్ళకి ఎలాంటి సహాయం అందలేదు. యేసుప్రభు ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వచ్చాడో, ఎప్పుడైతే వారిని కరుణించాడో కనికరించారో వాళ్ళు బాగుపడినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. బాగుపడిన పది మంది కూడా ఏం చేశారంటే తొమ్మిది మంది బాగుపడ్డాం కదా అని సంతోషంతో వాళ్ళు వాళ్ళ గృహాలకి వెళ్ళిపోయారండి. ఒక్క ఒక్క వ్యక్తి మాత్రమే యేసుప్రభు దగ్గరికి వచ్చి మోకాళ్ళుని యేసుప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడండి. యేసుప్రభు కనికరించినట్లు కనికరించినందుకు కరుణించినందుకు యేసుప్రభుకి thanks చెప్తున్నాడు, కృతజ్ఞతలు చెప్తున్నాడు. ఈనాడు ఎంతమంది అలా ఉంటున్నారండి? ఎంతమంది ఎంతమందిని మనం కరుణిస్తున్నామండి, కనికరిస్తున్నాము? మన పక్కన ఒక వ్యక్తి ప్రమాదంలో ఉంటే, అపాయంలో ఉంటే ఆ వ్యక్తిని కనికరించగలుగుతున్నామా, కరుణించగలుగుతున్నామా? మరి మనం ఆ వ్యక్తి నాకు ఎందుకులే, నాకు తెలిసిన వ్యక్తి కాదు కదా అని మనం దాటి వెళ్ళిపోతున్నామండి. పరిశుద్ధ గ్రంథంలో కూడా అలాంటి వ్యక్తులు ఎంతో మంది ఎంతో మంది ఎంతో మందికి సహాయం చేసి మేలు పొందుకున్న వారిని మేము చదువున్నామండి. మనం కూడా ఈ లోకంలో జీవించిన మనము కూడా ధన్యులుగా ఉండాలంటే, కనికరము పొందాలంటే, మనం ఒకరి కనికరము చూపించినప్పుడు తిరిగి మనకి అదే కనికరం మనం పొందుకోగలుగుతాం. ఒక ఆపదలో ఉన్నవాడిని మనం ఆదుకున్నప్పుడు, మనకు ఆపద వచ్చినప్పుడు మనల్ని ఏదో విధంగా ఎవరో ఒకరు సహాయం చేయగలుగుతారు. మనం ఎదుటి వారిని కరుణించకుండా మనకు సహాయం దొరకాలంటే ఎక్కడి నుంచి దొరుకుతుందండి? మనకు ఎవరు సహాయం చేస్తారు? మనల్ని ఎవరు ప్రేమిస్తారు? మన శత్రువుని కూడా ప్రేమించమని యేసయ్య చెప్తున్నాడు. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు, నీ పొరుగువారిని ఏది కూడా నువ్వు ఆశించొద్దు. అంటే మన పొరుగువారిని ఏం చేయాలి? మనం ప్రేమించాలి. ఎలా ప్రేమించాలంటే మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో అలా ప్రేమించాలి. ఇంకా చెప్పాలంటే మనందరము కూడా ఉదయం లేచినప్పటి నుంచి ఏం చేస్తామండి? మనం అందంగా కనిపించడం కోసం ఎన్నో రకాలుగా మనం రెడీ అవ్వడం కోసం ప్రయత్నం చేస్తాం. అందరికీ అందంగా కనిపించాలనుకుంటాం. అలాగే మనం ఎలా అయితే అందంగా ఉండాలనుకుంటామో మన ఎదుటి వారిని కూడా అలాగే మనం ప్రేమించాలని వారు కూడా అనుకుంటారు. వాళ్ళ అంతస్తు ఏదైనా, వారి కులం ఏదైనా, వారి మతం ఏదైనా, వారు అందగా అందంగా ఉన్నా అందహీనంగా ఉన్నా మనం ఏం చేయాలి? ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి. అదే యేసు ప్రభు వారు చెప్తున్నారు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అని. అలాగే నీ పొరుగు వారిది ఏది కూడా మనం ఆశించకూడదండి, ఏది కోరుకోకూడదండి. మన హృదయంలో కూడా వాళ్ళకున్నది నేను కూడా పొందుకోవాలి, వాళ్ళకున్నది నేను కూడా సంపాదించుకోవాలి అని చెప్పి హృదయంలో కూడా మనము ఆలోచన కూడా చేయకూడదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. దేవుడి మాట వినకపోవడమే పాపమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు చెప్పిన మాట మనం వినకపోతే మనం పాపం చేసినట్లుగే కదా. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం. ఏ భేదము లేదండి, పెద్దవారే కానీ చిన్నవారే కానీ ఎవరమైనా జన్మతః కర్మతః మనందరము కూడా పాపులమే. పాపంలోనే పుట్టాము, మనం పాపంలోనే చనిపోతున్నాము. ఆ పాపంలో చనిపోతున్న మనల్ని విడిపించడానికి, రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి కలువరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన రక్తం ద్వారా మనందరికీ విమోచన కలిగించాడు. పుణ్యలోకానికి పరలోకానికి మనల్ని చేర్చాలని ఆయన ఈ లోకానికి వచ్చాడండి. మనం ఎక్కడి నుంచి తేబడ్డామంటే పరలోకం నుంచి మనం వచ్చాము. తల్లి గర్భంలో పరలోకం నుంచి ఆయన మన తల్లి గర్భంలో పిండంగా రూపించారు. మనం ఈ లోకంలో జన్మించాము. మళ్ళీ తిరిగి ఈ లోకాన్ని విడిచి మనం వెళ్ళాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన చేసుకుంటే కనుక ఈనాడు మనం లోకంలో జీవిస్తున్న మనము కనికరం కలిగి ఉంటే, సమాధానం కలిగి ఉంటే, నెమ్మది కలిగి ఉంటే, ప్రేమ కలిగి ఉంటే, ఇతరులను ప్రేమించగలిగితే, ఇతరులకు సహాయం చేయగలిగితే కనుక మనము యేసే ప్రభు మనకి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో నిత్య నిత్య రాజ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన సత్యవంతుడు అండి, యథార్థవంతుడు. ఆయన పుట్టుకలో కానీ కానీ ఆయన మరణంలో కానీ ఎటువంటి పాపము లేదు, ఎటువంటి అన్యాయము లేదు, ఎటువంటి స్వార్థము లేదు. ఆయన బిడలమైన మనందరము కూడా అదే ప్రేమను చూపించాలని యేసు ప్రభు వారు కోరుకుంటున్నారు. కానీ లోక ప్రేమలన్నీ కూడా కలుషితమైపోయాయి. లోక ప్రేమలేది కూడా నిజమైన ప్రేమలు మనకు కనిపించట్లేదండి. మోసపూరితమైన ఆలోచనలతోనే ఉంటున్నారు. ఎవరు ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎవరు ఎలా ఉంటే నాకెందుకు, ఎవరి పని వారిదే అండి, ఎవరు బిజీ వాళ్ళదే. కానీ మనము మనుషులుగా ఉన్నాము అంటే కృతజ్ఞత కలిగి ఉండాలి, కనికరము చూపేవారిగా ఉండాలి, దయ చూపేవారిగా ఉండాలి, ప్రేమ చూపేవారిగా ఉండాలి, చేతనైతే ఇతరులకు సహాయం చేసేవారిగా ఉండాలి. లేదంటే ఇతరులను బాధ పెట్టేవారిగా కానీ ఇతరులకు అన్యాయం చేసేవారి కానీ మనం ఉండకూడదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అందుకే మనము యేసు ప్రభు అని సొంత రక్షకుడిగా అంగీకరి మేము అంగీకరించాం కాబట్టి మీకు ధైర్యంగా వచ్చి మీ మధ్యలో చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ఆ యేసే ప్రేమను మేము తెలుసుకున్నాం. నిజమే, మనందరము కూడా జన్మలో పాపం ఉంది కదా, మనం పాపులమే కదా, పాపం చేసి మనం అన్యాయంగా మన నరకానికి వెళ్ళిపోతే ఎటువంటి ప్రయోజనం ఉండదు కదా, మన పుణ్యలోకానికి వెళ్ళాలి కదా, పరిశుద్ధుడైన దేవుడు మనందరి కోసం రక్తం చిందించాడు కదా అని మేము తెలుసుకున్నాము. ఆ యేసయ్యని అంగీకరించగలిగాము. ఆ యేసయ్య యొక్క మాటలు మీ అందరికీ ప్రకటించడం కోసం మీ మధ్యకు వచ్చాము. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా ఆ యేసయ్యని తెలుసుకోండి, ఆ యేసయ్య ప్రేమను గుర్తెరగండి, ఆ యేసయ్య దగ్గర రండి, మీరు కూడా కనికరింపబడతారు. మీరు ఎలాంటి వారైనా కానీ యేసయ్య మిమ్మల్ని కనికరించడానికి సిద్ధముగా ఉన్నాడు, కరుణించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎవరైనా కానీ, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ రంగైనా, ఏ దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. పక్షపాతం లేనివాడు దేవుడు అండి. మనుషులు పక్షపాతం చూపిస్తారు, తారతమ్యాలు చూపిస్తారు, వ్యత్యాసం చూస్తారు. కానీ యేసయ్య అలా చూసేవాడు కాదండి. అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. చిన్నవారు కానీ పెద్దవారు కానీ తేడా లేకుండా ఆయన ప్రేమ అందరికీ పంచుతున్నాడు. అందుకే ఒక మాట ఉంటుంది, దేవుడు లోకమును మామూలుగా కాదండి, ఎంత ప్రేమించాడంట, చాలా ప్రేమించాడంటే ఎంతో ప్రేమించాడు, అసలు దానికి కొలత లేదు, అవధులు లేని ప్రేమ యేసయ్య ప్రేమ మనందరి మధ్య, మనందరి కోసం. మన పేరేంటో తెలీదు, ఊరేంటో తెలీదు, అందరు మనం పుట్టక ముందే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే మనందరినీ ప్రేమించాడంటే ఆయన ఎంత గొప్ప దేవుడో ఒకసారి మీరందరూ తెలుసుకోవాలని మేము ప్రేమపూర్వకంగా ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడు, ఆ యేసయ్య దగ్గరికి రండి. ఏమీ లేదు, మీరు మీ నోటితో యేసుప్రభు సొంత రక్షకుడు, యేసుప్రభు దేవుడని మీ నోటితో ఒప్పుకోండి. తప్పకుండా మిమ్మల్ని కరుణించి కనికరించి ఆ నిత్య రాజ్యంలో మిమ్మల్ని వారసులుగా చేస్తాడు. ఎట్టి కృప దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈనాడు లోకములో ఎక్కడ చూసినా కనికరము కరువైపోయింది. అయ్యా, నువ్వు కనికర పూర్ణుడవని, నువ్వు కృప చూపించే దేవుడుని నమ్మి ప్రార్థన చేస్తున్నాము. అయ్యా, ఈ ప్రకటింపబడిన మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరిలోనూ తండ్రి ప్రభువా మార్పు కలిగించబడటానికి, అయ్యా నీ కృప పొందుకొనడానికి, నీ కనికరాన్ని పొందుకొనడానికి, కనికరము గల మనసు వారు అనుభవించడానికి మీరు కృప చూపించండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించున్నారు, మేము నమ్ముచున్నాము. ఈ ప్రాంతమంతయు నీ కృపలో రక్షించబడలాగున తండ్రి ప్రభువా, మార్పు మారు మనసు అనేటువంటి అనుభవం నీ బిడ్డలకి నడిపించబడలాగన మీరే సహాయం చేసి కృపను గ్రహించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.